Welcome to A P Today News. Parvathipuram Manyam జిల్లా కురుపాం నుంచి మండ గ్రామం వరకు ముఖ్యమంత్రి ఆర్గనైజేషన్ నిధులు మూడు కోట్ల తొంభై లక్షలతో ప్రధాన రహదారి మరమ్మతు పనులు నిర్మాణం కొరకు గురువారం కురుపాంలో కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే పాముల పుష్ప శ్రీవాణి. ఈ సందర్భంగా పుష్ప శ్రీవాణి మాట్లాడుతూ కురుపాం నియోజకవర్గంలోని మారుమూల గిరిజన ప్రాంతాల్లో రహదారుల నిర్మాణానికి ముఖ్యమంత్రి అధిక ప్రాధాన్యం ఇస్తున్నారన్నారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాల్లో గిరిజన ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో మాట్లాడి బీటీ రహదారుల నిర్మాణానికి నిధులు తెచ్చామన్నారు. బీటీ రహదారులకు నిధులు మంజూరు చేయాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడిగిన వెంటనే నిధులు మంజూరు చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం శివన్నపేట సమీపంలో పన్నెండు కోట్లతో జరుగుతున్న ఏకలవ్య పాఠశాల నిర్మాణ పనులను పరిశీలించి అక్కడ సిబ్బందిని అడిగి వివరాలు తెలుసుకున్న పుష్ప శ్రీవాణి నాణ్యతతో నాణ్యత కూడి త్వరగతిన నిర్మాణ పనులు చేపట్టాలని సంబంధిత కాంట్రాక్టర్, ఇంజనీరింగ్ అధికారులకు సూచించారు.